హాయ్ హలో అందరికీ నమస్కారం. ఈరోజైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాము. అక్కడ పొద్దున్నే లేచి హనుమాన్ టెంపుల్కి వెళ్తున్నాము అందరం కలిసి. మా ఇంటి దగ్గరలో ఉంటుంది టెంపుల్, చాలా దగ్గరలో ఉంటుంది. మేము వెళ్ళే వరకు టెంపుల్ క్లోజ్ చేశారు, ఎవరు లేరు. పల్లెటూరు కదా, అందరూ పనికి వెళ్ళారు, ఎవరు లేరు. మేమే వెళ్ళాము. మా అత్తయ్య, మా పిల్లలు, మా తోటికోడలు, నేను వెళ్ళాము. లోపల అయ్యగారు కూడా లేడు, మేమే దర్శనం చేసుకుంటున్నాం. మా ఊరు మధ్యలో ఉంటుంది, చాలా బాగుంటుంది. చిన్న పల్లెటూరు, అక్కడే ఉంటుంది, మా ఇంటికి దగ్గరలో ఉంటుంది ఈ టెంపుల్. ఇప్పుడైతే లోపలికి వెళ్తున్నాం చూడండి. ఇక్కడ పెద్ద చెట్టు ఉంది, ఆ చెట్టుకు ముడుపులు కడుతున్నారు అందరూ. లోపలికైతే వెళ్ళాము. ఇక్కడ మా బాబుని ఎత్తుకున్న గంట కొట్టిపియడానికి వాళ్ళు మా అత్తయ్య, మా తోటి కోడలు ప్రదక్షిణలు చేసుకుంటున్నారు. ప్రదక్షిణలు ఆపేసి ఆ చిన్న బాబుని ఎత్తుకొని గంట కొట్టిపిస్తుంది. వాళ్ళ పెద్ద బాబు ఊరికొస్తున్నాడు, నేను కొడతా నేను కొడతా అని. అయినా అందడం లేదు, ట్రై చేస్తున్నాడు, ఎగురుతూ ఉన్నాడు, కానీ అందడం లేదు. నేను ఎత్తుకుంటా అంటే వద్దు అని సిగ్గుపడుతున్నాడు. మా పాపను ఎత్తుకోవడం అవసరం లేదు, తన హైట్ ఉంటుంది కాబట్టి పట్టిగానే కొట్టేస్తుంది. తను కొడతా ఉంటే తను చూస్తూ ఉన్నాడు అబ్బాయి. ఇప్పుడు మా బాబు వచ్చిండు, ఎత్తుకో ఎత్తుకో అంటుండు. గంట కొట్టాలని చాలా ఉత్సాహంగా ఉన్నాడు, కానీ తనకు గంట కొట్టడం రావడం లేదు, సౌండ్ కూడా రావడం లేదు. నేను ఇక్కడ గంట కొడుతున్నా, వాళ్ళ ప్రదక్షిణలు అయిపోయాయి. మా పాప మళ్ళీ వస్తుంది గంట కొట్టడానికి. ఇక్కడ అయ్యగారు లేడు, మేమే దర్శనం చేసుకుంటున్నాం, ఎవరు లేరు. చాలా ప్రశాంతంగా ఉంది. పిల్లలు చాలా ఎంజాయ్ చేస్తున్నారు. మా అత్తయ్య పిలుస్తుంది పిల్లల్ని, ఇటు రండి ఇటు రండి, అటు వెళ్ళొద్దు అని. అక్కడికి వెళ్ళి అందరం బొట్టు పెట్టుకుంటున్నాం. మా పాప వచ్చి అమ్మ నాకు బొట్టు పెట్టావు అని అంటుంది. మా అత్తయ్య పిల్లలందరికీ బొట్టు పెడదామని తీస్తుంది. ఇంకా నా కొడుకు పెడుతుంది మా అత్తయ్య, నేను మా పాప పెడుతున్నా బొట్టు. మా బావ కొడుకు పెట్టింది చిన్న బాబుకి. మా పాప వచ్చేసి మా ఆయనకు పెడుతుంది. మా ఆయన అయితే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాడు కూతురు బొట్టు పెట్టిందని. మా లక్ష్మీతనయ్య మళ్ళీ వచ్చాడు, అమ్మ నాకు బొట్టు పెట్టు అని. నా కూతురు నాకు బొట్టు పెడతా అని వచ్చింది. నేను మా అత్తయ్య పెడదామనుకుంటే నా కూతురు నాకు పెడుతుంది. చాలా బాగుంది అంటుంది. మా అత్తయ్య కూడా పెడుతుంది మా ఆయనకి బొట్టు.
ఇక్కడ మా అత్తయ్య గంట కొడుతుంది. చాలా ఎంజాయ్ చేస్తున్నారు పిల్లలు. మా బావ కొడుకైతే ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాడు. నేను మళ్ళీ కొడుతున్నా గంట, పిల్లలు మళ్ళీ కొట్టుపో మళ్ళీ కొట్టుపో అంటున్నారు గంట. ఇప్పుడు నేను ప్రదక్షిణలు చేస్తున్నా, నా వెనకాల మా బాబు వస్తున్నాడు డ్యాన్స్ చేసుకుంటా. నెమ్మదిగా నడవమ్మా అంటున్నాడు. నెమ్మదిగా నడుస్తున్నా, అందుకే మా పాప అక్కడే ఉంది, నా వెనకాల బాబు వస్తున్నాడు. ఇక్కడ నాకంటే ఫాస్ట్గా వెళ్తున్నాడు మా అబ్బాయి. నన్ను స్లోగా నడవమన్నాడు, తను ముందు వెళ్తున్నాడు. అక్కడికి వెళ్ళి డ్యాన్స్ చేస్తున్నాడు చూడండి, అటు ఇటు తిరుగుతూ మంచిగా మంచిగా ఎంజాయ్ చేస్తున్నాడు. నాది ప్రదక్షిణలు కూడా అయిపోయాయి. చూడండి టెంపుల్ బాగుంది కదా. ఇది కట్టి టూ ఇయర్స్ అవుతుంది. ఇంకా మా తోటి కోడలు, మా తోటి కోడలు వల్ల పెద్ద అబ్బాయి, చిన్న అబ్బాయి, మా అత్తయ్య, మా పాప, మా బాబు, నేను అందరం దండం పెట్టులే అని అంటున్నాడు మా సారు. మొక్కుకో అని అంటుంది మా అత్తయ్య. కొబ్బరికాయ ఇక్కడ కొట్టాలా అక్కడ కొట్టాలా అని అడుగుతున్నా మా అత్తయ్యని. ముందుకెళ్ళి దండం పెట్టుకుని రా అంటుంది మా అత్తయ్య. వెళ్ళి దండం పెట్టుకుంటున్నా. ఇంటికైతే వచ్చాము. బంతిపూలు చెట్లు చూడండి ఎంత బాగున్నాయో. మేము ఇంట్లో ఇప్పుడు బోనాలు చేస్తున్నాం, అందుకని బంతిపూలు తెంపుతున్నా. చాలా చెట్లు ఉండేది, కాకపోతే వాటర్ పోయలేక అన్నీ ఎండిపోయాయి, తీసేశారు. ఒక రెండు మూడు చెట్లు ఉన్నాయి, వాటి పూలు తెంపుతున్నా ఇప్పుడు. కొన్ని ఎండిపోయాయి. చాలా బాగుండేది పువ్వులు, కానీ నీళ్ళు లేకపోవడం వల్ల ఎండిపోయాయి. ఇంటి చుట్టూ చెట్లు పెట్టింది, చాలా చెట్లు పెట్టింది, కానీ వాటర్ లేవు. ఇక్కడ మా అత్తయ్య పసుపు చెట్టు కూడా పెట్టింది, చాలా పసుపు వెళ్తుంది. ఉన్నది రెండు మూడు చెట్లే కానీ చాలా మంచిగా ఊరుతుంది, పసుపు కొమ్ములు మంచిగా ఉంటాయి. ఇంటి చుట్టూరంగా కాంపౌండ్ ఉంది. ఆ కాంపౌండ్ లోపల కొత్తిమీర, ఉల్లాకు అన్ని చెట్లు పెడుతుంది. మాకైతే ఫుల్ పంపిస్తుంది. టమాటా చెట్లు, బెండకాయ చెట్లు, కాకరకాయ చెట్లు. స్థలం బాగుంది కాబట్టి అన్ని చెట్లు పెంచుతారు, అన్ని కూరగాయలు పెంచుతారు. కాకపోతే వాటర్ వీటికన్నిటికీ అందడం లేకపోవడం వల్ల కొన్ని ఎండిపోతున్నాయి.
మా పాప కూడా వచ్చింది. అమ్మ నేను కూడా హెల్ప్ చేస్తా, నేను బంతిపూలు తెంపుతా అమ్మా అని. తనకు తెంపడం రావడం లేదు, ఒకటి తెంపింది. అమ్మ ఇలానైనా తెంపడం అని చూపిస్తుంది నాకు. ఇంట్లోకైతే వచ్చాము. మేము కొన్ని తెంపిన పువ్వులు ఇంట్లో ఉన్నాయి కదా, ఆ పువ్వులు. అండ్ మేము వెళ్ళేటప్పుడు మా బావ కూడా తీసుకొచ్చాడు జమ్మికుంట నుండి. తను రెండు కేజీలు తీసుకొచ్చాడు. గుచ్చుదామని దారం దారం తీస్తున్నా. మా అత్తయ్య ఉండి ఐదు వరుసలు పోయాలి అని చెప్పింది. తెల్ల దారం ఇచ్చేసింది. అందుకనే ఐదు వరుసలు పోస్తున్నా. పెద్దగా గుచ్చాలి దండ, నీట్గా గుచ్చాలని చెప్పేసింది. అందుకనే కౌంట్ చేసుకుంటా దారము ఎన్ని వరుసలు వచ్చిందో కౌంట్ చేస్తున్నా. ఐదు వరుసలు పోయాలి అని చెప్పేసింది. అది మధ్యలో తెగిపోతే బాగుండదు, అందుకే ఎక్కువ వరుసలు పోస్తున్నా. ఇప్పుడు సూది తీసుకొని బంతిపూలు గుచ్చుతున్నా. చాలా హ్యాపీగా ఉంది. ఎప్పుడో చిన్నప్పుడు గుచ్చాను, ఎప్పుడు కూడా నేను రాను. టూ ఇయర్స్ బ్యాక్ వచ్చాను, ఇప్పుడు వచ్చాను బోనాలకి. ఎప్పుడైనా మేము అందుబాటులో ఉండకపోయేది, అందువల్ల రాకపోయేది. మా పాప కూడా నాకు హెల్ప్ చేయడానికి వచ్చింది. నేను గుచ్చుతా నేను గుచ్చుతా అంటుంది. కాకపోతే నేను ఇవ్వలేదు, నీడిలు గుచ్చుకుంటుంది అని అని చెప్తే మొక్క మార్చింది. ఇంక లాస్ట్కి ఇచ్చాను. దారం పెట్టింది పాప. ఒక్కొక్కటి ఇచ్చాను, ఆమె గుచ్చుతూ ఉంది. గుచ్చుకుంటుంది అమ్మ మెల్లగా అని చెప్పాను. చిన్న చిన్నగా గుచ్చుతుంది. ఇక్కడైతే మా అత్తయ్య మొత్తం సిద్ధం చేసింది. బోనాలు వండింది. రెండు బోనాలు, ఒకటి పసుపన్నం, రెండు బెల్లన్నం. ఎప్పుడైనా రెండు బోనాలు చేస్తారు. మొత్తం మేము గుచ్చిన పువ్వులు ఇవే. దీన్ని తొట్టె అంటారు. ఇంకా ఎక్కువ పూలు కావాలి, కానీ అవే ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేశాము. మా అత్తయ్య మొత్తం కొబ్బరికాయలు కూడా కొట్టేసింది. మా అత్తయ్య, ఈమె మా అత్తయ్య. మా అత్తయ్య లోపలికి వెళ్ళింది. లోపలికి వెళ్ళి గజ్జెల్లాగు ఇట్లా సౌండ్ చేస్తుంది. మల్లన్న దేవునికి చాలా ఇష్టం అంట, అందుకని సౌండ్ చేసింది. మా ఇంటి మహాలక్ష్మి తను మొక్కుతుంది.
ఇప్పుడు మా బావ కొడుకు వెళ్ళి మొక్కుతున్నాడు, చిన్న ఇతను. ఇతను మా బావ పెద్ద కొడుకు, చాలా చక్కగా మొక్కుతున్నాడు. ఇక్కడ మా అత్తయ్య ప్రసాదం పంచిపెడుతుంది. నాకు నాకు కూడా ఇచ్చింది, నేను తింటున్నా చూడండి. మా లక్ష్మీ తనయ్య కూడా తింటున్నాడు. ఇతను మా బావగారు వాళ్ళ తమ్మునికి పెడుతున్నాడు, తింటావా అని అడుగుతున్నాడు ప్రసాదం. అంటే మా ఆయన. ఇప్పుడైతే మేమందరం ఒక దగ్గర కూర్చున్నాం దేవుని రూమ్లో. అందరికీ ప్రసాదం ఇస్తుంది మా అత్తయ్య. అన్నం, బెల్లన్నం, పసుపన్నం ఆకుల్లో పెట్టేసింది, అందరికీ ఒక్కొక్కరికి ఇచ్చేస్తుంది. ఫస్ట్ మా మామయ్యకి ఇచ్చింది, తర్వాత మా బావగారికి ఇచ్చింది. ఇంటి పెద్ద మా మామయ్య కాబట్టి ఫస్ట్ తనకే ఇచ్చేసింది. మా బావ కొడుకు నాకేది అని అడుగుతున్నాడు, చిన్నయనకి ఇచ్చింది. చిన్నైన ఎప్పుడెప్పుడు తిందామా అని చూస్తున్నాడు, స్టార్ట్ చేసిండు తను. మా అత్తయ్య అంటుంది, చేతితో తినద్దు నాన్న, డైరెక్ట్ నోటితో తినాలి అని చెప్పింది. మా పాప తీసుకొచ్చుకుంది ప్రసాదం. నేను కొబ్బరి నీళ్ళు చేతిలో పట్టుకున్నా. మా లక్ష్మీధనయ్య కూడా ప్రసాదం అంటే ఇప్పుడు ఫస్ట్ చూస్తున్నాడు. అందరం ఒకే దగ్గర కలుసుకున్నాం కాబట్టి చాలా హ్యాపీగా ఉన్నాము. అందులో వంకాయ, కాకరకాయ, పచ్చిమిర్చి అన్నీ వేసాము, ఉడకబెట్టాము అంతే, ఆయిల్ లేకుండా. దేవునికి మిక్స్డ్ కర్రీ అంటే చాలా ఇష్టం అంట, అందుకనే మిక్స్డ్ కర్రీ చేసింది మా అత్తయ్య. అంటే అందరు చేస్తారు, మిక్స్డ్ కర్రీ చేస్తారు. ఈమె మా తోటి కోడలు ప్రసాదం తింటుంది.
నేను కూడా ప్రసాదం తింటున్నా. చేతులతో తినద్దు అని చెప్పేసింది, అందుకనే డైరెక్ట్ నోటితో తింటున్నా. మా అత్తయ్య జామాకులో పెట్టేసింది. ఇది మా మల్లన్న బోనాలు. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.